అట్లా పెట్టకు. కొద్దిగా వెనక జరగన్న ఓం ప్రకాష్ భాయ్, కొద్దిగా వెనక జరిగా, వెనక జరిగితే అందరు పోసేది కనబడుతుంది.
ఓం శర్వాయ శివమూర్తయ నమః, ఓం భవాయ భవతే నమః, ఓం రుద్రాయ శివమూర్తయ నమః.
మంచిది ఫోటో. ఓకే అన్న, ప్రెసెంట్ అయితే ఇట్లా ఏరా అయింది, ఇట్లా ఏరా అయింది. ఎక్కడ పోతే దాంట్లో పోతాయి కదా అన్న. చెయ్యి ఇటు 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 పోయి
అందరు బయట అందరు సర్పంచులు రావాలి స్వామి, అందరు సర్పంచులు రావాలా, అందరూ ఆశీర్వాదం ఇచ్చేయండి.
అట్లా అంతే.
ఇప్పుడు మనం ఇట్లా చూస్తే ఏం చేస్తారో ఏం కనబడుతుంది?
భక్తులందరికీ ముందుగా హృదయపూర్వకంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ శుభ సందర్భంగా వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ఈ రోజు శివాలయం ముందు ధ్వజస్తంభ ఆరోపణ జరిగింది. మరి పండితుల మంత్రోచ్చరణల మధ్యలో ఈ రోజు అవరోహణ చేయడం జరిగింది. ఒక పక్క శివాలయం, ఎదురుగా వెంకటేశ్వర స్వామి, పక్కన మల్లికార్జున స్వామి, తర్వాత ఇక్కడేమో నవరాత్రులు ఉన్నట్టున్నాయి, నవగ్రహాలు, రేణుక ఎల్లమ్మ గారు, ఇంకా అక్కడక్కడ కూడా మెలుస్తున్న దేవతలు, స్టార్ట్ బద్దిపోషమ్మ, మొత్తం మీద అష్టదేవతలు. ఒక గ్రామము సుభిక్షంగా ఉండాలంటే అష్టదేవతలు కొలువుదీరి వారి ఆశీర్వాద బలం ఉంటే బొడ్రాయమ్మతో సహా అష్టదేవతలు భూలక్ష్మి, మహాలక్ష్మి, బొడ్రాయమ్మ వీళ్ళందరూ కూడా అందరు కలిసి ఊరు బాగుపడాలంటే మహిళలు లేదా మహిళా దేవతలు, అష్టదేవతలు అందరూ కూడా ఆడవాళ్లే. వాళ్ళ ఆశీర్వాద బలంతో ఈ రోజు గ్రామం సుభిక్షంగా ఉంటది. మహిళల చేతికే పోయింది. శివుడు ఈ రోజు మనందరు కూడా తెలుసు బోలాశంకరుడు అంటాడు. కేసీఆర్ గారు కూడా బోలాశంకరుడు లెక్కనే ఏది అడిగితే అది ఇచ్చే. ఈరోజు భారతదేశ చరిత్రలో ఎక్కలేని విధంగా తెలంగాణలో ఉన్న దేవాలయాలన్నిటికీ కూడా పూర్వ వైభవం, తిరుపతికి ధీటుగా మరి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామిని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ప్రాంతం అంతా కూడా తెలంగాణకు దేవాలయాలు ఒక మణిహారంలాగా ఉండడం కోసం తిరుపతి దేవస్థానానికి పోటీ కాదు కానీ దాన్ని సమస్థాయిలో చేయాలనే ఆలోచనతో గొప్పగా ముందుకెళ్లడం. ఈరోజు కేసీఆర్ గారు మరి పూర్వ వైభవం తీసుకురావడానికి జీర్ణావస్థలో ఉన్న అన్ని ఆలయాలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అనేక ఆలయాలను ఎండోమెంట్ పరిధిలోకి తీసుకొని ప్రభుత్వ నిధులతోటి పనిచేసే కార్యక్రమం అవుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా నిజంగా ప్రభుత్వ స్థలం చాలా విశాలంగా ఉంది. కొండ మీద మంచిగా దేవాలు 36 ఎకరాల స్థలం ఉంది. కాబట్టి తప్పకుండా ఒక ప్రత్యేక ప్రణాళికబద్ధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎండోమెంట్ వాళ్ళు దీన్ని స్వాధీనం చేసుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా.